Hi viewers, Saranya తాను టీ న్యూస్లో యాంకర్గా ఉన్నారు. ఆ తర్వాత ఫిదా మూవీలో ఆఫర్ వచ్చినప్పుడు సాయి పల్లవి అక్కగా చేస్తారు, మళ్ళీ అగైన్ టీ న్యూస్లో కంటిన్యూ చేశారు. తను మ్యారీడ్, సినిమా ఆఫర్లు వస్తున్నాయి, చేస్తున్నారు. ఇప్పుడు మొన్న వచ్చిన అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ అని ఆ సినిమాతో ఒక్కసారిగా శరణ్య యొక్క గ్రాఫు అమాంతం ఆకాశానికి వెళ్ళినంత అయింది. ఎందుకంటే అందులో సుహాస్ ఆమె పోటాపోటీగా నటించున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేచురల్గా ఆమె ఒంటి మీద నూలు పోగు లేకుండా నగ్నంగా ఒక సీన్లో నటించున్నారు. దానికి సంబంధించి చిల్లర తమ్నేల్స్ పెట్టి రోత రోత పుట్టిస్తూ హడావుడి చేస్తూ పైన ఒకటి పెట్టి లోపల ఒకలాగా పెట్టి వీడియోలు చేస్తూ ఉన్నారు, ఆర్టికల్స్ రాస్తూ ఉన్నారు. అవి చూసినటువంటి ఈమె పాపం చాలా బాధపడుతూ అసలు ఆ సీన్ ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆ సీన్ నేను చేయడానికి నా భర్త ఏమన్నాడు ఏంటో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆమె చెప్పిన విధానం చూసి నాకు చాలా నచ్చింది. అండ్ ఈ సమాజం చూసి చీ అనిపించింది. దానికోసం వీడియో చేస్తూ ఉన్నాను. ఆ సీన్ చేస్తున్నప్పుడు మొత్తం ఐదుగురే ఉన్నారు. డైరెక్టర్, మళ్ళీ ఫోటోగ్రఫీ అంటారు చూసారా, కెమెరామెన్ వాళ్ళు, అసిస్టెంట్ ఒకళ్ళు, తర్వాత కాస్టమరు, తర్వాత ఇంకా అతను, మొత్తం ఐదుగురు ఉన్నారు అక్కడ. ఆ సినిమా మీరు ఆల్రెడీ చూసుంటారు, మా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సమ్మది. అందులో ఏంటి ఆ సీన్ ఏంటి, స్కూలు, ఆ స్కూల్లో వచ్చేసి రూమ్లోనే సిమెంట్ బస్తాలు ఉంటాయి, అవి తీయించాలి రమ్మనంటే అప్పుడు వెళ్ళినప్పుడు వాడు వచ్చేసి ఈమె పరువు తీయాలన్నట్టుగా ఈమె ఒంటి మీద ఉన్నటువంటి బట్టలన్నీ తీసేసి కాల్చేస్తాడు. అలా చివరిగా ఉన్నటువంటి క్లాత్ కూడా తీసేసినప్పుడు ఒంటి మీద ఏమీ ఉండవు. ఆ ప్లేస్ నుంచి అదే రూమ్లో అక్కడి నుంచి వెళ్ళి ఆ సిమెంట్ గోడు ఆ గోతాల వెనక దాంకోవాలి. అది సీన్. సీరియస్లీ ఆ ఒంటి మీద ఏమీ లేవంట. ఆమె ఏం చెప్పిందంటే, ఇంత సీన్లో ఎలా నటించాలండి, ఇవి ఏమని అనుకుంటారు ఏమంటారంటే, లేదండి సినిమాకి ఇది ప్లస్ పాయింట్ ఈ సీను, అండ్ మీకు చాలా మంచి పేరు కూడా వచ్చింది, ఇది నటన మంచి స్కోప్ ఉన్నదని నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఆమె తన భర్తతో డిస్కస్ చేస్తే ఆ భర్త కూడా డైరెక్టర్ అంత ఇదిగా చెప్తున్నారంటే ఖచ్చితంగా ఇది నీకు ప్లస్ అయ్యింది, మైనస్ కాదు, ధైర్యంగా నువ్వు చేయి అని చెప్పేసి అన్నారట. సో అప్పుడు ఆమె చేసింది ఆ సీను. సినిమాలో కూడా బాగా వచ్చింది, సినిమాకి హైలైట్. అది చూసినటువంటి అంతా కూడా మెచ్చుకుంటున్నారు, ఇంత బెస్ట్ వేలో ఈమె చేసిందా ఆ సీన్ అని చెప్పేసి మెచ్చుకుంటున్న మూమెంట్లోనే ఆమె మన ఇంటర్వ్యూస్లో చెప్పుకుంటూ వచ్చింది, నా భర్తే కనుక లేకపోతే నా సీన్ చేసేదనే కాదు, నా భర్త నాకు చెప్పి ధైర్యంగా చేయన్నాడు. అక్కడ అప్పుడు ఉన్నటువంటి మూమెంట్లో కూడా అక్కడ ఉన్నది కూడా ఐదే ఐదుగురు, సో లైక్ ఇంకా ఆవేళ నేను చేశాను అని ఆమె చెప్పింది.
దీనిని రకరకాలుగా పెట్టి చేస్తుంటే అది చూస్తే పాపం బాధ అసలు భర్త అంటే ఒకటి అన్నారట, మనం నటించాం అండ్ దానికి సినిమాకి ఇది మంచి ప్లస్ అయింది, అండ్ నీకు నటన పరంగా తాను చేసిందా సూపర్ అని అంతా అన్నారు, ఇది చాలు మనకి. ఇంకా రకరకాలుగా ఏవో ఎవరెవరో మాట్లాడుకుంటున్నారు, మనం చేసింది మంచి అయినా మనం the best ఇచ్చిన వంక పెట్టేవాళ్ళు ఏలు పెట్టేవాళ్ళు రకరకాలుగా మాట్లాడేవాళ్ళు ఉంటూనే ఉంటారు. వాళ్ళు మన స్థాయి కాదు, వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇగ్నోర్ దెమ్ అని మా హస్బెండ్ చెప్పారు. నేను అది అనుకుంటూ ఉన్నా. మారండ్రా బాబు అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పింది. నేనైతే ఓపెన్ అని అంటున్నా, మారండ్రా, సిగ్గు తెచ్చుకోండిరా, ఆడోళ్ళైనా మగోళ్ళైనా, మీది యూట్యూబ్ ఛానల్ అయినా ఇంకా వేరే వెబ్సైట్ అయినా పత్రిక అయినా ఏదైనా సరే ఎథిక్స్ అనేవి ఉంటాయి, అవి పాటించండి. ఎదుటి వాళ్ళు ప్రొఫెషనల్ పరంగా the best performance ఇస్తే దాన్ని కూడా తీసుకెళ్ళి ఈ మీద ఎక్స్పెక్ట్ చేసి ఒంటి మీద ఏమి లేకుండా చేసింది, ఇంకా అక్కడ ఏదో జరిగింది అది గలీజ్ రాతలు, గలీజు తమ్ముల్స్ పెట్టకండి, గలీజ్ స్టేటస్ పెట్టకండి. మొత్తానికి శరణ్ ఏదో నేను మరలా చెప్తాను కదా, రానున్న రోజులలో ఖచ్చితంగా ఎన్నో అవార్డులు తీసుకునే స్థాయికి ఈమె వెళ్తుంది. ఆ రకంగా మంచి మంచి పాత్రలు కూడా ఈమెకు వస్తాయని నేను అనుకుంటున్నా. All the very best Saranya గారు.